అభిషిక్తుని సేవా విధానం. దేవుడు మానవ హృదయాలలో తన పరిపాలనను స్థాపిస్తూనే ఉన్నారు. దేవుని రాజ్యం సమీపించింది, మారు మనసు పొందుడనే శుభవార్త యేసయ్య చెప్పారు. యేసయ్య అన్ని రకాల వ్యాధులున్న వారిని బాగు చేశారు. కొన్నిసార్లు నోటి మాట ద్వారా, కొన్నిసార్లు వారిని తాకటం ద్వారా వ్యాధులను బాగు చేశారు. అభిషిక్తుడిగా ఆయన మూడు విధానాలుగా సేవ చేశారు. ఉపదేశించటం ద్వారా, రోగుల్ని బాగు చేయడం ద్వారా, రాజ్యసువార్తను ప్రకటించటం ద్వారా. ఆయన తన శరీరమందు మన పాపములను మ్రాను మీద మోశారు. ఆయన పొందిన గాయముల చేత ఇప్పుడు మనకు స్వస్థత కలుగుతుంది. అందుకే మత్తయి సువార్త పదిహేనవ అధ్యాయంలో ఎలా వ్రాయబడింది, మోగవారు మాటలాడుటేను, అంగహీనులు బాగుపడుటేను, కుంటివారు నడుచుటేను, గ్రుడ్డివారు చూచుటేను జనసమూహము చూచి ఆశ్చర్యపడి ఇశ్రాయేలు దేవుని మహింపరచిరి. మరియు మత్తయి నాలుగవ అధ్యాయంలో ఎలా వ్రాయబడింది, ఆయన కీర్తి సిరియా దేశం అంతటా వ్యాపించెను. నానా విధములైన రోగముల చేతను వేదనల చేతను పీడింపబడిన వ్యాధిగ్రస్తులందరినీ, దయ్యం పట్టిన వారిని, చాంద్ర రోగులను, పక్షవాయువు గలవారిని వారు ఆయన యొద్దకు తీసుకుని రాగా ఆయన వారిని స్వస్థపరిచెను.